జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలిజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ జీవన వ్యవస్థ ఈరోజు ఎలా ఉంది అంటే కనుక ఒకరికొకరు సంబంధం లేకుండా ఒకవేళ ఉన్నా కూడా ఉమ్మడి కుటుంబంగా లేకుండా చిన్న చిన్న ఫ్యామిలీలతోనూ చిన్న చిన్న సంసారాలు ఏర్పరచుకొని ఈ జీవన శైలిలో పరిగెత్తేటువంటి జీవితాలు ఏర్పడిపోయినా ఉన్నాయి దాంతోపాటు ఆప్యాయత అనురాగం ప్రేమ ఇలాంటివన్నీ కూడా నమ్మకాలు ఇవన్నీ కూడా లేకుండా పోతూ ఉన్నాయి పెద్దలంటే గౌరవం మర్యాద ఇవన్నీ లేకుండా పోతూ ఉన్నాయి మనకి మనంగా సంపాదించుకున్నటువంటి పేరు ప్రఖ్యాత హోదా డబ్బు ఇవన్నీ కూడా ఎక్కడ ఏమవుతుందో కూడా అర్థం కాకుండా పరిస్థితి వెళ్ళి ఉంది దానితో పాటు మరొకటి ఏంటంటే ఇప్పుడు ఏం చెప్పాలనుకున్నాం అనేది చూద్దామైతే అసలు మరొకటి ఏంటంటే కనుక వీటన్నిటితో పాటు ఈ రోజున ఉన్నటువంటి ఏదైతే బంధం బాంధవ్యం అనురాగం ఆప్యాయత దాంతోపాటు భార్య భర్త ఇవన్నీ కూడా ఉన్నాయి వీటిలో ఎంత విలువ ఉన్నది ఒకప్పుడు మనకి పెళ్లి అనగానే ఏడేడు జన్మలు ఉండాలి అని చెప్పేసి అని సంబంధాలు చూసి ఆ సంబంధాలు ఎన్నో రకాల సంబంధాలు చూసేసి మన అబ్బాయికి ఏదైతే సంబంధం కుదిరితే బాగుంటుంది మన అమ్మాయికి ఏ సంబంధం కుదిరితే బాగుంటుంది దీంట్లో మొదటిగా వారు అడిగేది ఏంటంటే ఏడు తరాలు చూస్తారు వెనకేడు తరాలు ముందేడు తరాలు చూసేటువంటి జీవితం కొనసాగుతూ ఉంటుంది అమ్మాయి తరపున బాగుందా వారి ఫ్యామిలీ అంతా కూడా అన్యోన్యంగా ఉన్నతంగా భార్యలతో పాటు భర్తలు భర్తలతో పాటు భార్యలు ఉన్నారా ఇంట్లో ఏమైనా గయ్యాలీలు ఉన్నారా ఏమైనా ఇబ్బంది పెట్టేవారు ఉన్నారా ఇన్ని రకాలు చూస్తున్నారు అబ్బాయి తరఫున కూడా వీరి వంశం వృద్ధవుతుందా ఎలాంటి ఇబ్బందులు ఏమైనా కలుగుతున్నాయా పిల్లలు బాగా సంతానం కలుగుతుందా వీరి జీన్స్ అంతా కూడా ఎవరైనా రెండు మూడు పెళ్లిళ్ళు చేసుకుని ఉన్నారా ఎవరైనా దేశాలు మేము పోయి ఉన్నారా ఇవన్నీ కూడా ఆరా తీసుకొని ఏడు తరాల ముందు ఏడు కూడా మనం చూసుకొని ఆ ఒక విధంగా పెళ్లి చేసే సాంప్రదాయం మనకి పూర్వకాలంలో ఉండేది ఆ తర్వాత తర్వాత అది జనానికి బోరేసిందా లేకపోతే కొత్తదనం కావాలనుకుంటున్నారో కానీ బంధాలు మార్పులనేది బాంధవ్యాల్లో మార్పులనేది ఒక బంధం ఏర్పడింది ఎవరో తెలియని అమ్మాయి మన ఇంటికి వచ్చింది ఎవరో తెలియని వ్యక్తి మన ఇంటికి వచ్చారు అంటే వారి యొక్క విలువ అనేది ఈ రోజుల్లో లేకుండా పోయింది దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏమిటి ఏమిటంటే డబ్బు వ్యామోహం అతి దృష్టి అనవృష్టి అంటే కోరికలు అంటే ఇప్పుడు పేరెంట్స్కి కావచ్చు పిల్లలకు కావచ్చు వారు చదివినటువంటి చదువులకి తగ్గోడు రావాలని ఇంకా మా అమ్మాయి చిన్నది మా అబ్బాయి చిన్నదని ఇలాగా ఆస్తులు బాగా ఉండాలని టుంగుటియాల్లో ఊపాలని అలాగా ఇంకా విదేశాల్లో స్థిరంగా ఉండాలి అని ఇలాగ వారికి ఒక్కొక్క రకమైనటువంటి కోరికల వలన ఈ పిల్లల్లోనూ ఉన్నటువంటి అన్ని కోరికలు కోరికలు అనచడం అనేది పెద్దల సమస్య అయితే కొంతమందిలో ఉండి ఉండలేక ఈ పిల్లలు కూడా ఎవరైనా బాగుండి కళ్ళకి బాగు పిల్లలకి తెలియదు కాబట్టి కళ్ళకి నచ్చిన వారిని చేసుకోవటమా మోహించడమా లేకుంటే గనక ప్రేమించడమా చేసి పెళ్లిళ్ళు చూసుకునే విధానానికి మన జీవన శైలి మొదలైంది దాని తర్వాత లివింగ్ రిలేషన్ అంటే ఒక బంధము బాంధవ్యం లేకుండా లివింగ్ రిలేషన్ లాంటివి మొదలైనవి ఇక రాను కాలంలో ఎలాంటి వైపరీత్యాలకి దారి తీస్తుందో కానీ తెలియదు అంటే మనకి ఎక్కడైతే ప్రకృతికి వైపరీత్యాలు ఉంటాయో అదే రకమైన వైపరీత్యాలు బంధాలు బాంధవ్యాల్లో కూడా కొనసాగుతూ ఉన్నాయి ఇక కొన్ని రాష్ట్రాల్లో చూస్తే అసలు విలువలు వాల్యూస్ కూడా లేకుండా పోతా ఉన్నాయి మన తెలుగు రాష్ట్రాలు వీరు సైతం కూడా ఏంటంటే పిల్లలకి కోరికలు ఆశలు ఎక్కువైపోవడం వలన వారిలో ఈ యొక్క చైతన్యం ఎక్కువ వచ్చిందని అనుకుంటు వలన వారిలో వారికి తెలియదు ఏం లేదు అనుకోవడం వలన పెద్దలు ఒక అనురాగం ఆప్యాతకి దూరం అవడం వలన అలానే పెద్దలు చెప్పే మాట వినకపోవటం వలన వీరే గొప్ప అని అనుకోవడం ఎవరి మాట వినకపోవడం వలన ఇలాంటి తప్పుదాయాలు కొన్ని అయితే కొనసాగుతూ ఉన్నాయి దాంట్లో ముఖ్యంగా రెండో పెళ్లి అంటే అసలు రెండో పెళ్లి అని చెప్పడానికి కూడా లేదు కాకపోతే మొదటగా ఏర్పడినటువంటి జన్మించిన తర్వాత మొదటిగా వేరే ఒక సంబంధం వేర్పడి తోడుగా ఉండేసి అండగా ఉండేసి ఎవరైతే ఉంటారని చెప్పి ప్రమాణ పూర్తిగా చేసుకునే వాటి పెళ్లి అయినది కలుపుతుందో అది వదిలేసి ఇప్పుడు లివింగ్ రిలేషన్ రెండో సంబంధాలు మూడో సంబంధాలని లేకుండా ఇంకా విచ్చలుబడి ఏర్పడేసి ఆడవారికి మగవారికి సందేశ దూరంలో కూడా లేకుండా ఎవరు దొరికితే వాటితో సంబంధాలు ఏర్పంచుకొని వాల్యూస్ అనేది రోడ్డు మేము పెట్టేసి వీరికి ఈ రోజు గడిచిపోయిందా చాలు అనే పరిస్థితులకు ఏర్పడినటువంటి కాలం కూడా మనకి కొంతగానో ఉన్నది ఇవైతే దాని గురించి ఒకసారి మనం చూసినట్టయితే కనుక దాంట్లో మనం మొదటి పెళ్లి అనేది చేసుకున్న తర్వాత ఆ ఒక వైపరీత్యాలు వచ్చి భార్యలో తప్ప భర్తలో తప్ప పెద్దలో తప్ప పెళ్ళలో తప్ప జరిగిపోవడం వలన దాని తర్వాత ఏర్పడేటువంటి సంబంధాల్ని రెండనే అంటాం మన దౌర్భాగ్యానికి ఆ తర్వాత ఎన్నున్నా మనం రెండు కింద భాగించాల్సి వస్తుంది ఎందుకంటే మొదటిది చెడిపోద్ది కాబట్టి అలానే ఎవరి జాతకం అయినా అసలు రెండో పెళ్లి అనే దానికి ఎలా ఏర్పడుతుంది కొంత చైతన్యం రావడం కోసమైనా మనం ఒకసారి పరిశీలిద్దాం దీంట్లో ముఖ్యంగా అసలు రెండో పెళ్లి అనేది ఎలాంటి జాతకులకి రెండో పెళ్లి అనేది ఏ జాతకంలో ఎలాంటి నక్షత్రము ఎలాంటి గ్రహము ఏ స్థానంలో ఉండడం వల్ల రెండో పెళ్లి వ్యామోహం కానీ రెండో పెళ్లి అవకాశం కానీ రెండో పెళ్లి ఆ చేసుకునేటువంటి విధానం కానీ కనిపెడుతుంది అసలు రెండో పెళ్లి లేకుండా రిలేషన్షిప్ ఏమైనా ఉన్నాయా ఎలా కనిపెట్టవచ్చు ఎలా గమనించవచ్చు వీరిని మనం ఎలా పసిగట్టచ్చు ఎలా అరికట్టచ్చు దీనికి పరిష్కార మార్గం ఏంది ఒకసారి మనం గమనిస్తే గనక అవి విషయంగా మనం రాసుల పరంగా ఇప్పుడు ద్వాదశ రాసుల్లో ఏ రాశి వారికి ఎలా ఎలా స్థానాల్లో ఉంటే రెండో పెళ్లి జరుగుతుంది వారికి విజ్ఞాన నిమిజ్ఞాలు ఏంటి వారి యొక్క పరిహార మార్గాలు ఏంటి ఇవి ఒకసారి మనం పరిశీలిద్దాం ద్వాదశ రాసుల్లో ఒకటి తులారాశి ఈ తులారాశి వారికి రెండో పెళ్లి యోగం ఈ తుల రాశి రెండో పెళ్లి యోగం ఎలా ఉంటుంది అసలు మొదటి పెళ్లి యోగం ఉండాలి కదా ఎంత వయసు వచ్చిన పెళ్లిళ్ళు అవవు ఎందుకంటే ఆస్తులు ఉంటే సరిగా తినలేరు అంతస్తులు ఉంటే నివసించలేరు అందరూ ప్రేమతో ఉంటారు మీ పక్కన ఉండరు అందరు విడిపోతూనే ఉంటారు దాన ధర్మం చేసుకుంటూ ఉంటారు అలానే అందుకొని మీకు ఎవరికైతే ఏదైతే కావాలో కోరికలు తెచ్చుకుంటూ ఉంటారు వాళ్ళు బాగున్నారా సుఖంగా ఉన్నారా అయితే ఓకే అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటారన్నమాట ఈ రకంగా ఉన్నటువంటి తులారాశి వారికి భార్యను మాత్రం చాలా ప్రేమగా చూసుకుంటారు భార్య మాట అంటే చాలా వేదంగా ఉంటారు భర్త అంటే చాలా ప్రేమగా చూసుకున్నారు భర్త మాట అంటే చాలా వేదంగా ఉంటారు అటాచ్గా ఉంటారు అందరిని ఆకట్టుకునే తత్వంతో ఉంటారు ప్రేమ ప్రఖ్యాత హోదా డబ్బు అన్ని పలుకుబడి లాంటివి అన్ని వస్తాయి కానీ ఏదైనా కంపార్టబులిటీ లోపం ఉండి భర్త ఏదైనా కంపార్టబులిటీ లోపల ఉండేసి దూరంగా ఉన్నారా మీరిద్దరే కూర్చొని మాట్లాడుకుంటే సమస్య సానుకూలంగా అవుతుంది లేదు అంటే కనుక మీకు సరైనటువంటి సమయంలో పెళ్లి చేయలేకపోతే కూడా వీటి కూడా లేట్ మ్యారేజెస్ ఉంటాయి చేస్తే త్వరగా అయిపోతుంది లేకపోతే చాలా లేట్ మ్యారేజ్ అవుతుంది తులారాశి వారికి కాబట్టి ఈ తులారాశి వారికి మొదటి రాశి పెళ్లి చేసేటువంటి యోగం ఎక్కడ వస్తుంది ఏ స్థానంలో ఏ గ్రహం ఉంటే పెళ్లి అవుతుంది చూసినట్టేది కనుక మనకి మొదలుగా ఈ యొక్క తులారాశి వారికి కడప కాలస దోషం నాగదోషం కుజుదోషాలు లాంటి కలత్ర దోషాలు లాంటివి ఉన్నాయా పితృశాపాలు పితృదోత్సవాలు ఉన్నాయా చూసుకోవాలి లేదా ఇప్పటి నుంచి బ్లాక్ మ్యాజిక్ వసీకరణ చేతబడి బాగలముఖి భానుమతి యక్షి లాంటి విద్యలు ఏమైనా జరిగినాయా చూసుకోవాలి అవన్నీ లేకపోతే కనుక ఖచ్చితంగా వీరికి పెళ్లి గదిలు అనేది మొదలవుతే త్వరగానే అన్ని గ్రహాలు కూడా వీరికి సానుకూలంగా ఉండాలి వీరు పుట్టిన తర్వాత పద్దెనిమిది సంవత్సరానికి పెళ్లి గదిలు ఒకసారి వస్తాయి ఇరవై మూడు సంవత్సరాలు ఒకసారి వస్తాయి ఇరవై ఏడులో ఒకసారి వస్తాయి ఇరవై తొమ్మిది ముప్పై ఆరులో కూడా ఒకసారి వీరికి పెళ్లి గదిలో వస్తాయి ఇక లాస్ట్ గా ముప్పై తొమ్మిది ఇక తర్వాత పెళ్లి గదిలో ఉండవు చేసుకున్న ఉపయోగం లేదు వీళ్ళు కాబట్టి మొదటి సంబంధమైనా రెండో సంబంధం అయినా మొదటిసారి అయినా రెండోసారి అయినా సరే ఈ యొక్క దసం ప్రదశలు నడిచినప్పుడు ఏది శుక్రుడు రాహువు కేతువు బుధుడు అలానే కుజుడు ఈ యొక్క రవి దశ కూడా వీరికి పెళ్లి అవుతుంది ఆ దశలు ఏ కాలంలో ఉన్నాయి ఏ టైంలో ఉన్నాయి దానికి తగ్గట్టుగానే వీరికి ఆడవ స్థానం ఆడవాళ్ళకైతే ఏడో స్థానం ఆడ మగవాళ్ళకి అయితే ఆరో స్థానంలో కనుక వీరికి గురువు శుక్రుడు కలిసి ఉన్నారా లేదా ఆరో స్థానానికి చూస్తున్నారా తొమ్మిదవ స్థానానికి రవి చూస్తున్నాడా శుక్రుడు చూస్తున్నాడా బుధుడి ఉందా బుధుడు కూడా కన్నీస్ చూస్తున్నాడా చూసుకోవాలి దానికి తగ్గట్టుగా మనకి పదకొండో స్థానంలో రాహు గాని కేతు గాని శని గాని ఉంటే గనక ఆ సంవత్సరం వీరికి పెళ్లి చేయకూడదు కలిసి రాదు అంతగాను పదకొండో స్థానంలో ఏ గ్రహం ఉన్నా కూడా ఆ గ్రహానికి ముఖ్యంగా ఈ తులరాశి రాశి వారికి పదకొండవ స్థానం అంటే కన్యా రాశి కన్యారాశిలో రాహు ఉన్నాడు కేతు ఉన్నాడు గురువు ఉన్నాడా శని ఉన్నాడా శుక్రుడు ఉన్నాడా బుధుడు ఉన్నాడా చూసుకోవాలి బుధుడు ఉంటే వ్యాపారం పెట్టకూడదు శుక్రుడు ఉంటే పెళ్లి చేయకూడదు అలాంటి గురువు ఉన్నా కూడా ఆ పెళ్లి నిలబడదు కాబట్టి అలాంటి వ్యవహారాలు చేయకూడదు సొంత ఇంట్లో కానీ స్వస్థానంలో కానీ గురువు ఉన్నా మీకు పెళ్లి చేసుకోవచ్చు రెండో స్థానంలో ఉంటే ఇంకా మంచిది పెళ్లి గడుపులు వాళ్ళకి వస్తే కాబట్టి కళ్ళు మూసుకొని పెళ్లి చేసేవచ్చు వారికి ఇలాంటివి కాకుండా ఇంకా నాకు అలాంటి ఏం వద్దు నాన్న అలాంటి వద్దు గురువు గారు నాకు భార్య ఉంది ఒకటి చాలు నేను ఆ భార్య దూరం మీద బతకలేకపోతున్నాను నాకు భార్య నా మాట వినేలా ఉంటే చాలు అనుకుంటే కనుక ఖచ్చితంగా మనం చివరిలో చెప్పిన పరిహారం పాటించండి మీ భార్య మీ దగ్గరికి వస్తుంది భర్త దూరమై ఉన్నారు నాయన నాకు వేరే అఫేర్స్ కానీ వేరే సంబంధాలు చేసుకుని కోరిక లేదు నా భర్త నాకు దూరమైనాడు దాని పిల్లలు కానీ నేను ఇబ్బంది పడతా ఉన్నాము ఖచ్చితంగా నాకు కలిసి అలా చేయండి అంటే కనుక ఖచ్చితంగా మీ చివరిలో చెప్పిన పరిహారాలు మీరు చేసుకున్నట్టేది కనుక భార్య భర్త సుఖంగా ఉండేటువంటి ఆలోచన ఉంటుంది కాబట్టి ఈ పరిహారాలు మీకోసం అయితే మనకి ఏదైతే పరిహారం ఉన్నాయో ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అక ఏదైతే భర్త దూరమైతున్నాడు అనేటువంటి భారం తగ్గేటువంటి దానికి సపోర్ట్ ఉంటుంది అలానే భార్య దూరం అవుతుంది పిల్లలు ఒంటరైపోతున్నారు అనుకున్న వారికి అయితే ఖచ్చితంగా ఈ పరిహారం పనికి నేను అనుకుంటున్నాను అయితే ఏం చేయాలంటే గనక మీ భార్యది కావచ్చు భర్తది కావచ్చు పేరు సపోజ్ ఎంతైతే పేరు ఉంటుందో దాన్ని ఇంగ్లీష్ స్టేటస్ లో మీరు చూసుకోండి సపోజ్ ఒక పేరు ఉందనుకోండి మా దీ ఉందనుకోండి ఇంగ్లీష్ స్టేటస్ లో చూసుకోండి ఎంఏ అలాగా అలా తీసుకున్నటువంటి పేరు ఏదైతే ఉందో మీకు తామర గింజలు దొరుకుతాయి ఈ లోటాస్ సీడ్ అంటారు ఈ తామర గింజలు తెచ్చుకొని మీ వైఫ్ పేరులో ఎన్నైతే లెటర్స్ ఉన్నాయో లేదా మీ ఒక హస్బెండ్ పేరులో ఎన్ని లెటర్స్ ఉన్నాయో ఆ లెటర్స్ కి ఏడు గింజలు ఎగస్ట్రా కావాలి సెవెన్ గింజస్ సెవెన్ సీట్స్ ఎగస్ట్రా కావాలి ఆ తీసుకున్నటువంటి దాంట్లో మీరు లెవెన్ డేస్ అంటే డే వన్ నుంచి లెవెన్ డేస్ వరకు కూడా ఈ సీట్ మీద తనకి ఒక్కొక్క గింజ మీద ఒక్కొక్క లెటర్ రాయండి రాసేసి దాంట్లో ఆమ్లమో కిరోసినో పెట్రోలో డీజిల్ లేకపోతే కనుక నువ్వుల నూనె కోకోనట్ ఆయిల్ వీటిల్లో తడపండి ఒక పేపర్లో పెట్టి తడిపేసేయండి ఇది మీరు ఇంట్లో చేస్తే ఈ చేతికి మట్టి అంటుకుంటుంది అంటే చేతికి ఈ పొగ గాని మంట గాని అంటుకుంటుంది ఎక్కడైనా దూరంగా చేసే ప్రయత్నం చేయండి ఇంట్లో ఇవి ఏం ఒక్కొక్క లెటర్ మీద ఒక్కొక్క పేరు రాసిన తర్వాత ఆ వెన్ను కూడా ఒక పద ఏడు గింజలు ఎక్స్ట్రా తీసుకొని ఒక ఫార్సిల్ చేసి దాంట్లో ఈ ఆయిల్ వేసి కనుక కాల్చి వేయండి ఇది ఉదయం సాయంత్రం సమయంలో చేయచ్చు రోజుకొక్కసారి చేసినా కూడా తను వేరే వాళ్ళకి వెళ్ళి చూడకుండా తను వేరే లైఫ్ కి వెళ్లకుండా తను వేరే పెళ్లి వేరే స్త్రీ వైపు చూడకుండా కూడా మీకు సానుకూలమైనటువంటి వాతావరణం కనబడుతుంది మరొకటి ఏంటంటే కనుక ఇలా చేస్తూ పదకొండు రోజులు దానితో పాటు తన యొక్క ఫోటో ఏదైతే ఫోటో ఉంటుందో దాన్ని ఏ ఫోర్ సైజు లో ఫోర్ సైజ్ అంటే ఫోర్ బై సిక్స్ అనేటువంటి సైజ్ ఉన్నటువంటి ఫోటో ఏదైతే ఉంటుందో ఆ ఫోటో కింద నాలుగు నిమ్మకాయలు పెట్టండి ఒక్కొక్క మూలన ఒక్కొక్క నిమ్మకాయ పెట్టాలి స్త్రీ అయినా పురుషుడైనా భార్య అయినా భర్త అయినా ఎవరైతే దూరం అయితే తట్టుకోలేకపోతున్నారో వారు చేయవచ్చు అయితే ఈ యొక్క నాలుగు నిమ్మకాయలు అనేది ఫోటో కింద పెట్టాలి ఆ ఫోటో పై వైపున గుండు సూది గుచ్చాలి ఎలాగా ఫోటోకి నిమ్మకాయకి మధ్యన ఆ పైన గుండు సూది గుచ్చాలి మన మంచానికి లాగా ఉండేటువంటిది నిమ్మకాయలు పైన ఉండేటువంటిది మంచము తర్వాత ఫోటోకి అలాగూచ్చితే లాగా సూండి గుండి సూది గుచ్చండి ఆ గుచ్చిన దానిపైన పసుపు గంధము కుంకుమ ఈ మూడు కూడా కలగలపండి కలగలిపి దాంట్లో పొడి చున్నం అని దొరుకుతుంది ఆ చున్నం కూడా దాంట్లో కలపండి కలిపిన తర్వాత మీకు అత్తిపత్తి ఆకు అని ఉంటుంది లేదా కచ్మినాట అంటారు ఆ ఆకు పౌడర్ కూడా కలపాలి ఆ మిశ్రమం అంటే ఒక్కొక్క టీ స్పూన్ కలుపుకోండి కలుపుకున్న తర్వాత మీకు ఒక చిన్న మంత్రం ఉంటుంది అది ఎవరికి వాళ్ళకి చెప్పేదానికి కాదు స్కోలింగ్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేస్తే ఆ నెంబర్ అనేది చెప్తాము ఆ మంత్రం అనేది చెప్పడానికి ఉంటుంది అయితే ఈ యొక్క ఫోటో మీద ప్రతిరోజు కూడా ఏ రూమ్ అయినా ఏ గదిలో చేసుకోవచ్చు వాష్రూమ్ తప్పితే మనం పనుకుని ముందు నేను ఇచ్చేడు మంత్రాన్ని ఒక ఏడు వందల పదమూడు సార్లు ఏడు వందల పంతొమ్మిది సార్లు మీ పేరును బట్టి చదవడం అనేది ఉంటుంది ఆ మంత్రం చదివిన తర్వాత నేను చెప్పినటువంటి ఇంజీరియర్స్ కలిపినటువంటి పౌడర్ ని ఆ ఫోటో మీద చల్లాలి ఇరవై ఒక్క రోజున ఇలా చేసినట్టయితే కనుక భర్త దూరమైన వారు దగ్గరికి రావడం ఆ ఉన్నటువంటి రిలేషన్స్ కావచ్చు సెకండ్ మ్యారేజ్ థర్డ్ మ్యారేజెస్ కావచ్చు ఇవన్నీ కూడా వెళ్ళిపోయేసి దగ్గర అవ్వటం భార్య ఏదైనా వేరే చెప్పు చెప్పులోకి వెళ్ళిపోయినా వేరే మాట విని ఆశతో కోరికతో బయటికి వెళ్ళిపోయిందన్నా కూడా ఆవిడ కూడా మీకు తిరిగి మళ్ళీ వచ్చేదానికైతే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా ఈ పరిహారం చేసి చూడండి మరొక పరిహారం అలానే భార్యాభర్తలు దూరమైన వలన మీకు చిన్న చిన్న పరిహారంతో కూడా వాళ్ళు దగ్గరయ్యేదానికి అవకాశాలు అలానే భార్యన భర్త అయిన రెండో పెళ్లి వైపు వెళ్లకుండా ఏ బాధ వచ్చినా ఏ బంధ వచ్చినా కట్టుబడి బాధ్యత ప్రకారంగా ఉండేలాగా ఉండాలి అనుకుంటే గనక ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం చేసినట్టయితే ఖచ్చితంగా మీకు అదృష్టం అనేది ఉండొచ్చు అది ఏమిటంటే గనక మనకి కాటన్ సీడ్ అంటారు పత్తి గింజలు ఈ పత్తి గింజలు ఏవైతే ఉన్నాయో తన పేరుని తలుచుకుంటూ నాకు నా భర్త రావాలి నాకు నా భార్య నాకు దగ్గర అవ్వాలి అని తలుచుకుంటూ ఎక్కడైనా సమీప దూరంలో గురువు గారు ఉంటే సంప్రదించండి వారు ఏదైనా పరిహారం చేస్తే చేయండి లేదు అంటే కనుక ఈ రకమైనటువంటి పరిహారం ఖచ్చితంగా చేసుకుంటే మీకు నలభై ఒక్క రోజుల్లో ఫలితం అయితే లభిస్తుంది ఆ నలభై ఒక రోజు చేసిన తర్వాత ఫలితం రాలేదు అంటే గనక ఖచ్చితంగా వస్తుంది మరో పదిహేను రోజులు ఆగండి నలభై రోజు చేస్తే సరిపోతుంది మనము ఒక అమ్మవారికి కానీ స్వామివారికి దీక్ష చేస్తే కూడా ఖచ్చితంగా దాని ప్రతిఫలం ఎన్నో సంవత్సరాలు పడుతుంది కానీ మనసు మైండ్ మారినట్టు తర్వాత భార్య అయిన భర్త అంటే అది ఇంకొక చెంతకు చేరుతున్నారని అర్థం ఆ చెంత నుంచి మళ్ళీ మన వైపు రావాలి అంటే గనక మనలో ఉన్నటువంటి లోపాలు ఏమున్నాయో అవన్నీ కూడా మారేటువంటి ప్రయత్నం చేయాలి మొట్టమొదటిసారి రెండోది మనం ఏదైతే కాటన్ సీడ్ అంటే పత్తి గింజలు ఏవైతే ఉంటాయో ఈ పత్తి గింజలు తీసుకొని రోజుకి ఒక పదకొండు చొప్పున చేతిలో పెట్టుకొని ఏదైతే మీ హస్బెండ్ కావచ్చు వైఫ్ కావచ్చు పేరుందో అంటే వెళ్ళిపోయినడు వారి పేరు తీసుకొని రెండు వందల ముప్పై ఆరు సార్లు పఠన చేయండి నా వైఫ్ నా దగ్గరికి రావాలి మా వైఫ్ ఇది మా దగ్గరికి రావాలని చెప్పేసి పఠనం చేసుకొని ఆ పత్తి గింజల్ని మీరు ఒక పేపర్ లో కట్టేసి కాల్చి వేసేసేయండి ఏ ఆ రోజు ఈ పని చేయాలి మరొకటి తెల్ల ఆవాలు అని దొరుకుతాయి ఈ తెల్ల ఆవాలు గసగసాలు టీ ఇవి ఒక టీ స్పూను తీసుకొని మీరు మీ చుట్టూత దిష్టి తీసేసుకొని ఆ దిష్టి తీసుకుని చేతిలో పెట్టుకున్న తర్వాత నా వైపు నా దగ్గరికి రావాలి నేను చేసిన తప్పులే ఉండి క్షమించాలి నేను మళ్ళీ అలాంటివి చెయ్యను అని చెప్పేసి అని మనస్ఫూర్తిగా మీ కులదైవానికి ఇష్ట దైవానికి కొలుచుకొని గనక మీరు ఏదైనా మీకు నచ్చినటువంటి అమ్మవారికి స్వామివారికి ముడుపు మొక్కుబడి చేసుకొని గనక మీరు ఈ ఆవాల్ని ఈ యొక్క గసగసాల్ని పెంక పెనం ఉంటుంది కదా ఇంట్లోనూ ఆ పెంక మీద లైట్ గా ఏమి వేయకండి ఆయిల్ లాంటివి ఏమి ఇవ్వకుండా ఆ మూకుడు మీద లైట్ గా ఫ్రై చేసేసి పడివేయండి ఇలా చేయండి ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు దూరమైనటువంటి భర్త మీకు దగ్గర వస్తారు మీకు దూరమైనటువంటి భార్య మీకు దగ్గర వస్తుంది ఖచ్చితంగా ఈ తర్వాత వచ్చేసి మీకు చిన్న దువ్వ ఉంటుంది మనకి బయట దువ్వ ఉంటుంది దువ్వ అంటే మనకి బయట మట్టిలోని జల్లి పెట్టినటువంటి దువ్వ మెత్తగా పౌడర్ లా ఉంటుంది అదొకటి తీసుకొచ్చుకొని మనకి చిన్నప్పుడు చదువుకున్నటువంటి పలకలు ఉంటాయి మనకి ఒకప్పుడైతే మట్టి పలకలు ఉండేవి ఇప్పుడు ప్లాస్టిక్ పలకలు ఉంటున్నాయి అన్నమాట పలక అంటే మనం రాచేటువంటి బోరు అలాంటి పలక తీసుకొచ్చుకొని దానిపైన మీ యొక్క శ్రీమతి పేరు కానీ మీ యొక్క ఆ ఒక భర్త పేరు గాని రాసుకోండి ఎవరైతే దూరమయ్యారో వారి పేరు వారి పేరు రాసి ఆ దువ్వ ఏదైతే ఉందో దానిపైన పోయండి దానిపైన పోసి మూడు రోజులు మీ మంచ కింద పెట్టేసేయండి ఏదైనా కవర్లో పెట్టేసి ఆ తర్వాత ఆ దువ్వ దాని మీద ఉంచేసి మీరు కళ్ళకు మూసుకొని కళ్ళకు గంతలు కట్టుకొని ఆ దువ్వను ఊదండి చేతితోను చేత్తో దువ్వను పోదాలి ఆ మూడు రోజులు కూడా ఒక రాగి పాత్రలో నీరు పెట్టేసి దాంట్లో ఒక లోటస్ పువ్వు వేసేసి ఆ ఒక నీరు పెట్టినటువంటి పాత్రని మనకి గడప లోపల నుంచి బయట వైపు బయట నుంచి లోపల వైపు చూసేటువంటి విధంగా చూసుకోండి లోపల నుంచి బయట వైపు వస్తూ ఉంటే కుడివైపున ఉండాలి కుడివైపును పెట్టేసి దాని మీద ఒక మూత వేయండి లోటాస్ పువ్వు పెట్టేసి ఇలా చేసినట్టయితే కనుక మీకు ఎన్నో సంవత్సరం దూరమైన భర్త కూడా మీ దగ్గరకు వచ్చేది అనుకుంటుంది భార్య కూడా మీకు నిత్య దూరం అయితే కూడా వస్తుంది అలా కాదు గురువు గారు మాకు దూరం అయితేనే చాలు అనుకుంటే ఇంక ఈ రెమెడీస్ అని మీ పని చేయవు దూరమై బాధపడే వాళ్ళు పిల్లలు భార్య పిల్లలు భర్త ఇబ్బంది పడే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారం ఏ ఒక్కటి చేసినా కూడా మీకు ఖచ్చితంగా వారే దగ్గరికి వస్తారు లేదు మాకు దూరం అయితేనే బాగుండు ఇవన్నీ మాకు వద్దు అంటే కనుక ఆల్రెడీ దూరం అయినారు కాబట్టి ఈ పరిహారాలు మీకు అవసరం లేదు ఇలా పరిహారాలు చేసుకొని దూరమైన భర్తను దగ్గర చేసుకోండి దగ్గరైన భర్తను దూరం చేసుకోండి కాబట్టి ఇలాంటివి చేసుకుని అదృష్టవంతులు అవ్వాలి పిల్లలు పెద్దలు అందరూ కూడా భార్యాభర్తలు అన్యూన్యంగా ఉండడానికే నా ఆలోచన అలా ఉంది అంటే గనక సంఘంలో గౌరవులు మర్యాదలు ఆ ఆప్యాయతలు అనురాగాలు పెద్దల దగ్గర ప్రతిష్టలు అన్ని వస్తాయి డబ్బు వస్తుంది జాబ్ వస్తుంది పొలుకుబడి పేరు ప్రఖ్యాత హోదా అన్ని కూడా మన చొంతచారితాయి కాబట్టి ఇలాంటి పరిహారాలు చేసుకొని ఉమ్మడి కుటుంబంగా ఉండాలని నా కోరిక శ్రీమన్నారాయణ